ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బాబు జగజీవన్ రామ్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షులు బోనాసి రామచందర్ అడ్వకేట్ మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఎన్నికల నోటిఫికేషన్ మేరకు బీఎస్పీ పార్టీ మొదటి విడత అభ్యర్థుల జాబితా విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి కొన్ని జనరల్, కొన్ని ఎస్సీ రిజర్వేషన్ స్థానాల్లో మొదటి విడత అభ్యర్థులను ప్రకటిస్తున్నట్లు స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్స్ పై హైకోర్టు నుండి స్పష్టత వచ్చాక బీసీ అభ్యర్థులను కూడా ప్రకటిస్తామని అన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఈ రోజు ప్రకటించిన జనరల్ స్థానాల అభ్యర్థులు, ఎస్సీ రిజర్వేషన్స్ అభ్యర్థులు వీరే ఉంటారని పేర్కొన్నారు. అట్లాగే జిల్లా ఇన్ఛార్జీలు సి కళ్యాణ్, బీసమొల్లా ఏసేపు, రాష్ట్ర మాజీ ఈసీ మెంబర్ పృథ్వీరాజ్, రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్నలు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులకు 6 నెలలు అవకాశం ఇస్తే చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి దాస్, నాగర్ కర్నూలు అసెంబ్లీ అధ్యక్షులు మడుపు నాగేష్, అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి బోనాసి భాస్కర్, నాయకులు బాలనాగులు, రాజా, శ్రీను, పర్వతాల రాములు, రమేష్, నాగరాజు, బాలయ్య, కృష్ణ మరియు బీఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, డివిజన్ అధ్యక్షులు రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ మొదటి విడత అభ్యర్థుల ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ల లిస్టు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపుగా ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మాన్యవర్ కాన్షీరామ్ గారు political power is the master key అని చెప్పిండో, మాన్యవర్ కాన్షీరామ్ యొక్క పని విధానం చూపించాలని బహుజన్ సమాజ్ పార్టీ ఎక్కడున్నా, ఊర్లలో ఉన్నా ఎక్కడున్నా మద్దతు తెలుపుతూ బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించాలని, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లను వారు మద్దతిస్తూ వాళ్ళ ఊర్లో బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకుంటే విద్య, వైద్యం, ఆరోగ్యంతో పాటు ఈ సమాజంలో ఎన్నో సంవత్సరాల నుంచి మోసం చేస్తున్న కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలను బొందబెట్టాలంటే అసలైన సమయం ఆసన్నమైంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ గెలిపిస్తే మనీ మాఫియా, మీడియా ఈ రకంగా ప్రజలకు సంక్షేమంగా ప్రజలను 24 అవర్స్గా కంటిన్యూగా పనిచేస్తుంది. కాబట్టి జిల్లా వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ముందుగా మహాపురుషులను స్మరిస్తూ మహనీయులు మరి మాన్యవారి కాన్షీరామ్ గారు బడుగు బలహీన వర్గాల కోసానికి స్థాపించిన బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మరి రాజ్యాధికారం తెచ్చుకోవడానికి మనకంటూ ఒక పార్టీ స్థాపించుడు కాబట్టి ఇప్పుడు మరి మనకు స్థానిక ఎన్నికలు వచ్చినాయి. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ ఈ విధంగా రాజ్యాధికారం మీరు తెచ్చుకున్న రోజునే, మీకు రాజ్యాధికారం వచ్చిన రోజునే మీ బతుకులు బాగుపడతాయని ఆనాడు కాన్షీరామ్ గారు మనకు ఈ పార్టీ స్థాపించాడు, బహుజన్ సమాజ్ పార్టీ. మరి బహుజన్ సమాజ్ పార్టీ మన కోసానికి స్థాపించినప్పుడు మహనీయులు 9వ తారీఖు రోజు ఆయన కాన్షీరామ్ గారిది వర్ధంతి కార్యక్రమం ఉంది. ఆ వర్ధంతి కార్యక్రమం రోజునే స్థానికల ఎన్నికలకు నామినేషన్ వేసేది ప్రక్రియ మొదలు పెడుతుంది కాబట్టి ఆయన బర్త్డే, ఆయన వర్ధంతి రోజునే మనం ఇక్కడ నుంచి కొంతమంది జడ్పీటీసీలకు పెద్దలు చెప్పినట్టు ఎంపీటీసీలకు మరి సర్పంచ్ అంటే ఎంపీటీసీ జడ్పీటీసీ తర్వాత సర్పంచ్ అయితే కాబట్టి జడ్పీటీసీ ఎంపీటీసీది ఆ 9వ తారీఖు నుంచే మహనీయుని ఆ కార్యక్రమం ఆ రోజు వర్ధంతి కార్యక్రమం చేసుకొని అప్పటి నుంచే ప్రక్రియ మొదలు పెట్టుకొని సర్పంచ్ మన జడ్పీటీసీలకు కానీ ఎంపీటీసీలకు కానీ నామినేషన్ వేయించి మరి మన సత్తా చాటాలని చెప్పేసి బహుజనులకు అందరికీ పిలిపిస్తూ మరి అందరికీ వేసిండ్రు, చూసిండ్రు ఓటు, అందరి గుణాలు చూసిండ్రు, ఓటు వేస్తుండ్రు, వాళ్ళనే మన తిడుతున్నారు. కాబట్టి మాకు ఓటు వేసిండ్రు అంటే మీరు తిట్టకుండా చేస్తాం మేము. మీకు ఏ విధమైన సులభాలు ఉన్నాయి, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, ఏ విధమైన సులభాలు చేయాలనేది మాత్రమే మాకు తెలుసు. బహుజనులం కాబట్టి బహుజనులకే తెలుసు ఈ కార్యక్రమం, ఈ యొక్క బాధలు. కాబట్టి ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఏను గుర్తుగా లేకున్నా బహుజన్ సమాజ్ పార్టీ జెండా నీలి జెండా కలుగుతుందంటే ఆ నీలి జెండా ద్వారా మీరు ఓటేసినట్టయితే బహుజన్ సమాజ్ పార్టీ ముందుకు వస్తే మీకు అన్ని మరి మీ ఇబ్బందులన్నీ తొలగిస్తామని తెలియపరుస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు జై భీమ్ తెలుపుతున్నా. జై భీమ్, జై భారత్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సందడి ప్రారంభమైంది. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు బోనాస్ రామచందర్ గారు కొంతమంది మొదటి విడత కొంతమంది అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మళ్ళీ కొంతమందిని ప్రకటించే అటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా పోటీలో ఉండాలి. ఏదైతే మహనీయులు చూపించినటువంటి మార్గంలో ప్రయాణం చేసి ఓట్లు వేయించుకొని గెలవాల్సిందిగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది. ఇప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ విషయాలపైన మరి ఫెయిల్యూర్ అయింది. దాన్ని మనం మన ప్రజలకు, మన సామాజిక వర్గాలకు తీసుకుపోగలిగితే మరి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారని ఆశిస్తూ ముగిస్తున్న. జై భీమ్, జై భారత్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం నిన్న స్థానిక సంస్థల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా మొదటి విడత బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థుల లిస్టును ఈరోజు ప్రెస్ ద్వారా సమాజానికి, ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాం. బీసీ రిజర్వేషన్ల పైన కోర్టులో కేసున్నందుకు బీసీ అభ్యర్థులను ఎవరిని ప్రకటించకుండా జనరల్ స్థానాలలో, రిజర్వేషన్ స్థానాలలో మేము అభ్యర్థులను మొదటి విడత అభ్యర్థులు ప్రకటిస్తున్నాం. ఆ కోర్టు నుంచి స్పష్టత వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ల నుంచి కూడా అభ్యర్థులు నిలబెట్టి ఈ జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ధీటుగా పోటీ చేస్తామని తెలియజేస్తూ ఓటర్ మహాశయులకు, ఓటర్ దేవుళ్లకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఒక పార్టీ మీద కోపం వస్తే ఇంకో పార్టీకి ఓటేస్తుర్రు, ఆ పార్టీ మీద కోపం వస్తే మళ్ళీ ఈ పార్టీకి ఓటేస్తుర్రు. ఇట్లా ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మొత్తం సాంప్రదాయ రాజకీయాలు మాత్రమే నెలకొని ఉన్నాయి. TDP కాంగ్రెస్కు పోటీ జరిగినప్పుడు TDP మీద కోపం వస్తే కాంగ్రెస్ ఓటేసారు, కాంగ్రెస్ మీద కోపం వస్తే TDP ఓటేసారు. టీఆర్ఎస్కు కాంగ్రెస్కు వచ్చినప్పుడు టీఆర్ఎస్కి వేసారు, మళ్ళీ టీఆర్ఎస్ బాగాలేదని కాంగ్రెస్కి వేస్తూ ఉన్నారు. ఇట్లా కాకుండా మీకోసము ఏ పార్టీ అయితే పనిచేస్తుందో, దేశంలో 100కి 93%గా, రాష్ట్రంలో 100కి 80% ఉన్న బహుజనులు పాలకులు కావాలని బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. మనకు అసలు ఓటు హక్కే వద్దన్నారు ఈ పాలక పార్టీలు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళందరితో పోరాటం చేసి ఈ దేశంలో 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులకు అందరికీ ఓటు హక్కు వస్తుందంటే కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే. ఆ ఓటును ఒక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇవ్వండి, ఒక్కసారి మహాత్మా జ్యోతిబా ఫూలేకి ఇవ్వండి, ఒక్కసారి మాన్యవర్ కాన్షీరామ్ గారికి ఇవ్వండి. ఈ దేశంలో అణిచివేయబడ్డ కులాలు, బడుగు బలహీన వర్గాల కులాలను మంగలి, చాకలి, కమ్మరి, కుమ్మరి, యాదవ, యానాది కులాలందరినీ అసెంబ్లీ, పార్లమెంటుకు తీసుకుపోయిన మహానాయకుడు మాన్యవర్ కాన్షీరామ్ గారు. ఆయన పని విధానంలో మేము పనిచేస్తూ ఉన్నాం. ఈ మిగతా పార్టీలకు ఇచ్చినట్లు 5 ఏళ్ళు అధికారం మాకొద్దు, ఒక 6 నెలలు ఇవ్వండి మాకు. ఒక 6 నెలలు ఇస్తే ఈ సమాజం ఎందుకు మారదో చూపిస్తాం.
6 నెలలు బీఎస్పీ అభ్యర్థులకు అధికారం ఇచ్చి చూడండి. ఇక్కడ కూర్చున్న మా నాయకులందరికీ కేసులు తప్ప ఆస్తులు లేని నాయకులం. ప్రజల కోసం పోరాటం చేసి ఒక్కొక్క నాయకుడు 10 కేసులు, 8 కేసులు, 7 కేసులు, 6 కేసులు పెట్టుకున్నారు తప్ప వీళ్ళ వెనకాల వేల కోట్లు లేవు, వేలాది మంది ప్రజలు లేరు. కేవలం మా వెనకాల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే ఉన్నాడు. ఆయన చూపించిన రాజ్యాంగం మాత్రమే ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం అన్ని పార్టీలు ఇచ్చినట్టు మీకు నోట్లు ఇవ్వకపోవచ్చు, కోటర్లు ఇవ్వకపోవచ్చు, కానీ మమ్మల్ని అధికారంలోకి ఒక 6 నెలలు ఎక్కిస్తే ఎందుకు గ్రామ పంచాయతీ కరెక్ట్ పనిచేయదు, ఎందుకు మండల ఆఫీస్ కరెక్ట్ పనిచేయదు, ఎందుకు జిల్లా ఆఫీస్ కరెక్ట్ పనిచేయదు మేము అడుగుతాం. మీ తరపున మేము ప్రశ్నిస్తాం. సమాజానికి అందరికీ అనుకూలంగా పనిచేయాల్సిన పోలీస్ వ్యవస్థ ఎందుకు ఒక దిక్కు పనిచేస్తుందో అడుగుతాం. ఎందుకు ఒకరి మీదనే కేసు అవుతుందో అడుగుతాం. ఎందుకు రైతులకు యూరియా రాదో అడుగుతాం. ఎందుకు పేద ప్రజలకు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు రావో అడుగుతాం. ఒక్క 6 నెలలు ఇవ్వండి చాలు. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తా ఉన్నా అంటే, మా నాయకురాలు మాయావతి, బహుజన నాయకురాలు మాయావతి 4 నెలలు అధికారం ఉంటే 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చింది ఉత్తరప్రదేశ్లో. 6 నెలలు అధికారంలో ఉంటే 1,50,000 ఎకరాల భూ పంపిణీ చేసింది. ఈ దేశంలో ఇంత గొప్ప ముఖ్యమంత్రి ఎవరు లేరు. కానీ మనువాద మీడియా, కుల మీడియా ఆమె చేసిన గొప్పతనాన్ని మొత్తం దాచిపెట్టి ఆమె మీద తప్పుల్నే కుంకాను కుంకాలుగా చెప్తుంది. మాకు ఒక 6 నెలల అవకాశం ఇస్తే government hospital, government MRO office, RDO office, జిల్లా కలెక్టర్ ఆఫీసు, పేద ప్రజలు ఎక్కడో జిల్లా నలుమూలల అమరాబాదు, పదర, ఉడిమిళ్ళ నుంచి ఉదయం 10 గంటలకు అధికారిని కలుద్దామని వస్తే ఆ అధికారి 4ంటికి వస్తే మళ్ళీ వీళ్ళని కలవకపోతే మళ్ళీ అదే సర్ది తీసుకొని మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ రేపు వచ్చే పరిస్థితి వస్తుంది. 10 గంటలకు కార్యాలయంలో ఉండాల్సిన అధికారి 10 గంటలకు ఎందుకు ఉండడు? ఏ రాజకీయ నాయకుడు అడగడు. ఎందుకంటే వాళ్ళ పనులన్నీ ఫోన్లలోనే అయిపోతాయి. ఆఫీసుల చుట్టూ తిరిగేది ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మత మైనారిటీలు. వీళ్ళ పనులు రోజుల తరబడి పెండింగ్లో ఉంటాయి. వీళ్ళకి ఎవరు పని చేయరు. ఈ పని చేయమని ఏదైనా నాయకుని దగ్గరికి పోతే మీరు ఫలానా పార్టీ కదా మేము పని చేయమంటాం. కానీ బీఎస్పీకి అధికారం ఇస్తే మీరు ఏ పార్టీలో ఉన్నా మీకోసం మేము పనిచేస్తాం. మీరు ఏ పార్టీలోనే ఉండండి, కానీ మీకోసం మేము పనిచేస్తాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ సమాజాన్ని అట్లా చూడమని మాకు చెప్పిండు. ఇప్పటికీ కూడా మీరు బీఎస్పీ అభ్యర్థులను విశ్వసించండి. వీళ్ళు ఓట్లు ఇచ్చినా నోట్లు ఇచ్చినా ఏమి ఇవ్వకున్నా వీళ్లకు ఓట్లు వేయండి. వీళ్ళు ఓట్లు నోట్లు ఇచ్చేటోళ్ళు అసలే కాదు. వీళ్ళు కేవలం ప్రజల సమస్యల పట్ల పనిచేసే వాళ్ళు మాత్రమే. ప్రజల కోసమే పనిచేస్తారు వీళ్ళు. ప్రజల కోసమే కేసుల పాలవుతారు, ప్రజల కోసమే ధర్నాలు చేస్తారు, ప్రజల కోసమే ప్రశ్నిస్తారు. అంతిమంగా ప్రజల లక్ష్యమే బహుజన్ సమాజ్ పార్టీ లక్ష్యం.
వీళ్ళు కనుక గెలిస్తే ఒక సర్దార్ సర్వాయి పాపన్న వారసులు అవుతారు, వీళ్ళు గెలిస్తే పండుగ సాయన్న వారసులు అవుతారు, బిఎస్పీ అభ్యర్థులు గెలిస్తే చాకలి ఐలమ్మ వారసులు అవుతారు, బిఎస్పీ అభ్యర్థులు గెలిస్తే గౌరవ మాజీ మంత్రి మహేంద్రనాథ్ గారి ఆశయాలను ఊరూరు వాడవాడన ప్రచారం చేస్తారు. మేము మహనీయుల సిద్ధాంతాన్ని తీసుకొని పోతా ఉన్నాం. ఈ ఎన్నికల్లో జిల్లా అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు, రాష్ట్ర మాజీ ఈసీ మెంబర్లు, జిల్లా ఇన్ఛార్జీలు, అసెంబ్లీ అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరూ కూడా పోటీ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ మీరు విశ్వసించి పెద్ద ఎత్తున సైలెంట్ ఓటింగ్ చేసి వీళ్ళందరినీ గెలిపించి ఒక 6 నెలలలో మీరు గెలిపించిన అభ్యర్థి బీఎస్పీ అభ్యర్థి మీకు పని చేయకపోతే పార్టీగానే ఆయనను విత్డ్రా చేస్తాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పిండు, నా జ్ఞానం నా దేహం ఈ జాతి ప్రజలకు ఉపయోగపడకపోతే ఒకే ఒక్క తుపాకీ తూటాతోని కాల్చుకొని చచ్చిపోతా అని చెప్పిండు. ఆయన కోసం బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుంది, ఆయన సిద్ధాంతం కోసం పనిచేస్తుంది. కాబట్టి మీరు గెలిపించిన అభ్యర్థులు మీకోసం పనిచేస్తారు. తోటలలో ఉండరు, ఎక్కడెక్కడో దూరంగా ఉండరు, ఫోన్లు ఎత్తకుండా ఉండరు. ఈడ ఉన్న అభ్యర్థులకు ఎవరికి హైదరాబాద్తోని అసలే పని లేదు. నిరంతరం మీ ఇంటి దగ్గర మీకు ఏ సమస్య వచ్చినా మీ ఇంటి మనిషిలాగా, మీ సొంత మనిషిలాగా పనిచేస్తాడు. కాబట్టి ఓటరు దేవుళ్ళారా, మీరు బీఎస్పీ అభ్యర్థులను గెలిపించి సమాజంలో మార్పు ఎందుకు రాదో, సాంప్రదాయ రాజకీయాలు ఎందుకు మారవో ఒక్కసారి మాలాంటి యువతకు అవకాశం ఇచ్చి చూడాలని విజ్ఞప్తి చేస్తూ కోరుతూ జై భీమ్, జై భారత్.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేయుటకు మొదటి లిస్టు ప్రకటించడం జరిగింది. పేర్లతో సహా మొట్టమొదటిసారిగా మరి నాగర్ కర్నూలు జడ్పీటీసీ, నాగర్ కర్నూలు మండల జడ్పీటీసీగా మౌనిక పృథ్వీరాజ్ గారిని ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీలకు సంబంధించి వెల్గొండలో బైని శ్రీనివాసులు గారిని మరి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా గొరిటకు సంబంధించి ఎస్సీ జనరల్ అక్కడ పరశురాములు కానీ రాజు కానీ ఇద్దరిట్లో ఎవరైనా ఒకరు పోటీ చేస్తారు. గట్టురాయిపాకలలో పులిజాల విమల ఆమె పార్టీ తరఫున ఎంపీటీసీగా పోటీ చేస్తుంది. ఖానాపూర్ సంబంధించి ఎంపీటీసీ ఎస్సీ ఉమెన్ ఉంది కాబట్టి అక్కడ ఇద్దరు బలంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోటీ పడుతున్నారు. అక్కడ కూడా ఒకరిని మేము పోటీలో నిలుపుతాం. అదేవిధంగా గుడ్లనర్వ గ్రామానికి సంబంధించి అక్కడ కూడా త్రిముఖ పోటీ బహుజన్ సమాజ్ పార్టీల ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఆ త్రిముఖ పోటీలో ఒక్కరిని మేము ఎంపీటీసీగా నిలబెడతామని పార్టీగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కుమ్మెర ఎంపీటీసీ ఎస్సీ ఉమెన్ అక్కడ కూడా ద్విముఖ పోటీ జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకరిని పోటీలో పెడతామని తెలియజేస్తున్నాము.
అదేవిధంగా మొదటి విడతగా సర్పంచ్లు కూడా మా పార్టీ తరఫున ప్రకటిస్తున్నాము. మరి మొదటగా నల్లవెల్లి గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్, అక్కడ పనిచేస్తున్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అక్కడ మడుపు నాగేష్ కానీ ఇంకా మిత్రబృందం కానీ అక్కడ ఎవరెవరు గట్టిగా పోటీ చేసి గెలిచే అవకాశాలు ఉన్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ నల్లవెల్లి నుంచి పోటీలో ఉంటున్నాం. అదేవిధంగా తూడుకుర్తు సర్పంచ్ బండి పృథ్వీరాజ్ కూడా తూడుకుర్తు సర్పంచ్గా పోటీ చేయబోతున్నాడు. అదేవిధంగా జమిస్తాపూర్కి సంబంధించినటువంటి రామేశ్వరమ్మ బాలనాగులు మా పార్టీ మండలాధ్యక్షుని భార్య పోటీ చేస్తుంది జమిస్తాపూర్ సర్పంచ్గా. అదేవిధంగా గొరిటలో కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున రాజు కానీ పరశురాముల భార్య కానీ పోటీ చేస్తారు. అక్కడ పాలెం నుంచి బోనాసి రామచంద్ర నేనే అక్కడ పోటీ చేస్తున్నాను. అదేవిధంగా గుడ్లనూరుకు సంబంధించి వట్టెపు కర్యమ్మ ఎస్సీ ఉమెన్ అక్కడ తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాము. గగ్గలపల్లి నుంచి కూడా మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాము. శ్రీపురం గ్రామానికి సంబంధించినటువంటి కల్మూరి శృతి సర్పంచ్గా పోటీ చేస్తున్నానని తెలియజేస్తున్నాము. అదేవిధంగా అచ్చంపేట సంబంధించినటువంటి జడ్పీటీసీలుగా ప్రకటిస్తున్నాం. 6 జడ్పీటీసీలు పోటీ చేస్తున్నాం అచ్చంపేట నుంచి. ఇక్కడ 5 స్థానాలు ఖరారు చేసినాం. ఒకటి ఉప్పునుంతల జడ్పీటీసీగా ఎస్సీ మహిళ లక్ష్మమ్మ వైఫ్ ఆఫ్ బక్కయ్య కృపానందం వాళ్ళ అమ్మ అక్కడ జడ్పీటీసీగా పోటీ చేస్తుంది. అదేవిధంగా అమరావతి స్థానం నుంచి జయమ్మ వైఫ్ ఆఫ్ రామన్న జిల్లా ఉపాధ్యక్షుల భార్య పోటీ చేస్తుంది. బల్మూరు నుంచి కూడా బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది. వంగూరు నుంచి కూడా బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది. అచ్చంపేట నుంచి మహేందర్ మా పార్టీ అసెంబ్లీ కోశాధికారి మహేందర్ కూడా పోటీలో ఉంటున్నాడు. చారగొండకు సంబంధించి మా పార్టీ మండల ప్రెసిడెంట్ మహేందర్ కూడా జడ్పీటీసీగా పోటీ చేస్తున్నాడు. కల్వకుర్తికి సంబంధించినటువంటి ఆ లిస్టులో కల్వకుర్తి అసెంబ్లీ సంబంధించి నీరడి జంగమ్మ ఆమె సర్పంచ్గా కొట్ర గ్రామం నుంచి వెల్దండ మండలం కొట్ర గ్రామం నుంచి ఆమె పోటీలో ఉంటుంది. కాబట్టి ఈ విధంగా బహుజన్ సమాజ్ పార్టీ మొదటి విడత లిస్టుగా ఒక జాతీయ పార్టీగా ఈ దేశంలో పేదల పక్షాన ఉండి నిర్విరామం పనిచేస్తున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీని మరి యొక్క ప్రజలు ఆశీర్వదించాలి. స్థానిక సంస్థ ఎలక్షన్లో జరిగేటువంటి ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీని ఆశీర్వదించి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులు గెలిస్తే అందరూ యువకులే ఉన్నారు. మా దాంట్లో 25 నుంచి 30-35 సంవత్సరాల యువకులు ఉన్నారు. కాబట్టి యాక్టివ్గా పనిచేయడానికి, గ్రామాభివృద్ధికి ఎప్పుడు ఎల్లవేళ 24 గంటలు పనిచేయడానికి సిద్ధంగా ఉంది బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీని ఆశీర్వదిస్తారని, బహుజన్ సమాజ్ పార్టీని గెలిపిస్తారని, బహుజన్ సమాజ్ పార్టీని నిలబెట్టినటువంటి అభ్యర్థులకు ఓటేస్తారని తెలియజేస్తూ మీరందరూ మా పార్టీని ఆశీర్వదించి మా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా పోటీ చేయుటకు అభ్యర్థులను ప్రకటిస్తున్నాం. నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తం 20 జడ్పీటీసీలలో 7 జడ్పీటీసీలు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒంటరిగా పోటీ చేస్తున్నాం. ఇది మొదటి లిస్టు, 7 జడ్పీటీసీలుగా పోటీ చేస్తుండ్రు. అదేవిధంగా నాగర్ కర్నూలు అసెంబ్లీకి సంబంధించి మొదటి విడతగా 6 ఎంపీటీసీలు పోటీలో ఉంటారు. వీరందరూ 9 తారీఖున పోటీ చేస్తారు. అదేవిధంగా జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ తర్వాత సర్పంచుల లిస్టు కూడా ముందే మేము మొదటి విడతగా 9 మంది సర్పంచులను కూడా ప్రకటించడం జరిగింది మొదటి విడత లిస్టులో. కాబట్టి ప్రజలారా, మరి బహుజన్ సమాజ్ పార్టీ పేదల పక్షాన ఉండి పోరాడుతున్నటువంటి పార్టీ నాగర్ కర్నూలు జిల్లాలో. ప్రజలందరూ ఈ పార్టీని ఆశీర్వదించండి. గతంలో కళ్ళబొల్లి మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ హామీలను నెరవేర్చలేక మరి వాళ్ళు ఇప్పుడు మీనావేషాలు వేసుకుంటా వాళ్ళు నాటకాలు ఆడుతున్నారు. ప్రజలు ఇప్పుడైనా దానికి బుద్ధి చెప్పి మరి బహుజన్ సమాజ్ పార్టీని ఆశీర్వదించండి. పేదోళ్ళ పిల్లలం, ఈ సమాజంలో యువకులం సమాజం మార్చనీకే మేము జడ్పీటీసీలుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాం. ఆశీర్వదించి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థులను మరి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామాభివృద్ధిని అలవర్చుకోవాలని, గ్రామాభివృద్ధిలో మేమందరం పాటుపడి ముందుండి పనిచేస్తామని నాగర్ కర్నూలు జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఒక్కొక్కటి చదువు, ఇప్పుడు చదువు, ఇది సపరేట్ వీడియో తీసుకో.